ఇక్కడ ఈ పీఠంలో శంకరాచార్యుల వారు, సురేశ్వరాచార్యుల వారు ఇలా అవిచ్ఛిన్నమైనటువంటి గురు పరంపర సాగుతూ ఉన్నది. ఈ పరంపరలో ప్రతి ఒక్క ఆచార్యులు కూడా ఎన్నో గొప్ప తపస్సుల్ని చేసి గొప్ప గొప్ప ధర్మోద్ధరణ కార్యాలని చేశారు. చాలా ఎంతో గొప్ప పనులను చేసి లోకానుగ్రహం చేసిన వారే. అయితే వాళ్ళల్లోనూ విశేషంగా ఇప్పుడు శంకరాచార్యుల వారు, వారి తర్వాత సురేశ్వరాచార్యుల వారు. సురేశ్వరాచార్యుల వారు అంటే వారే పూర్వాశ్రమంలో మండన మిశ్రులు.
మండల
సురేశ్వరాచార్యుల వారు ఈ పీఠంలో శంకరుల తర్వాత మొట్టమొదటి అధిపతులుగా ఉన్నటువంటి వారు. వారు వార్తికాల్ని రచించారు. ఈ శాస్త్రముల్లో సూత్రాలు, భాష్యాలు, వార్తికాలు అని ఉంటాయి. ఈ మూడిటికి చాలా ప్రమాణం ప్రామాణ్యం ఉంటుందన్నమాట. ఈ మిగతా అన్ని గ్రంథాల కంటే కూడా మూల గ్రంథాలు అని అంటే ఒక శాస్త్రానికి మూల గ్రంథాలు ఏవి అని అంటే సూత్రములు, వార్తికములు, భాష్యములు.
భాష్యం
ఇవి మూల గ్రంథాలు. ఇంకా మిగతా ఏం గ్రంథాలు రాసినా కూడా ఈ మూడు గ్రంథాలను అనుసరించే మనం రాయాలి, ఇక్కడి నుంచే రాయాలి.
ఇక్కడి నుంచే వస్తాయి.
అందుకే వాటిని మూల గ్రంథాలు అని అంటాం. వాటికి గనక విరుద్ధంగా రాస్తే అది మనకి గ్రాహ్యం కాదు. కాబట్టి అదే రకంగా ఇప్పుడు ఈ వేదాంతానికి సూత్రములను రచించిన వారు అనంటే వేదవ్యాస మహర్షుల వారు, భాష్యాల్ని రచించిన వారు అనంటే శంకరాచార్యుల వారు, భాష్యకారులు శంకరాచార్యుల వారు, వార్తికకారులు సురేశ్వరాచార్యుల వారు. కాబట్టి అటువంటి ఒక గొప్ప వైశిష్ట్యం సురేశ్వరాచార్యుల వారికి ఉన్నది. ఇంకో విశేషం ఏమిటంటే శంకరాచార్యుల వారికి నలుగురు శిష్యులు. ఆ నలుగురిలోనూ మిగతా ముగ్గురు శిష్యులు వాళ్ళు శంకరాచార్యుల వారిని వెతుక్కుంటూ వచ్చారు. మేము శంకరాచార్యుల వారికి శిష్యులం కావాలి అనే ఉద్దేశంతో శంకరుల్ని వెతుక్కుంటూ వచ్చారు.
వారంతట వారు వచ్చారు.
వారంతట వారు వచ్చారు. సురేశ్వరాచార్యుల వారు ఎటువంటి వారు అనంటే శంకరాచార్యుల వారే ఈ మండన మిశ్రుల్ని తమ శిష్యులుగా చేసుకోవాలి అనే ఉద్దేశంతో శంకరులే వారిని వెతుక్కుంటూ వెళ్ళారు.
గురువు గారే వెళ్ళారు,
గురువు వెతుక్కుంటూ వెళ్ళి శిష్యుణ్ణి స్వీకా శిష్యుణ్ణి తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారు.
అంటే అది మండన మిశ్రులకు ఉండేటటువంటి గొప్పతనం. అదే తర్వాత సురేశ్వరాచార్యులు వారు వారికి ఉండేటటువంటి ఆ గొప్పతనం. అటువంటి సురేశ్వరాచార్యుల వారిని ఇక్కడ ప్రథమ పీఠాధిపతిగా నియుక్తి చేశారు శంకరాచార్యులు వారు. ఆ తర్వాత పరంపరలో సురేశ్వరాచార్యులు, బోధఘనాచార్యుల వారు, జ్ఞానఘన, జ్ఞానోత్తమ ఇత్యాది ఆచార్య పరంపరలో విశేషంగా పదవ పీఠాధిపతులు. ఇప్పుడు మనం శృంగేరి అని అనగానే మొట్టమొదట మనకు గుర్తొచ్చేటటువంటి దేవాలయం ఏమిటి? నది పక్కన ఉండేటటువంటి ఆ విద్యాశంకర దేవాలయం జ్ఞాపకం వస్తుంది.
విద్యాశంకర స్వామి ఖచ్చితంగా స్వామి.
శారద అమ్మవారు జ్ఞాపకం వస్తారు, అమ్మవారు జ్ఞాపకం వస్తుంది.
ఆలయం విద్యాశంకర.
ఆలయం అనగానే విద్యాశంకరుల వారి ఆలయం, ఆ శిలామయమైనటువంటి ఆలయం మనకి జ్ఞాపకం వస్తుంది.
ఆ శిలామయమైనటువంటి ఆ ఆలయం యొక్క గొప్పతనం ఏమిటి అని అంటే దాన్ని మనం విద్యాశంకర దేవాలయం అని అంటాం. అక్కడ ఉండేటటువంటి శివలింగానికి విద్యాశంకర స్వామి అని పేరు. అయితే ఆ శివలింగాన్ని ఎక్కడ కట్టారు, ఆ శివలింగాన్ని ప్రత్యేకంగా ఆ స్థానంలో స్థాపించడానికి ఉద్దేశం ఏమిటి అని అంటే, అదే ప్రదేశంలో ఈ పీఠం యొక్క పదవ ఆచార్యుల వారు, వారి పేరు విద్యాతీర్థుల వారు అని పేరు, విద్యాతీర్థ అని వారి పేరు. వారు మహాయోగులు. వారి యొక్క పీఠాధిపత్య కాలమే నూట నాలుగు సంవత్సరాలు. నూట నాలుగు సంవత్సరాలు పీఠాధిపతులుగా ఉన్నారు.
వారి జీవితకాలం అంతా
ఇంకా వారి బాల్యం అదంతా తీసేస్తే పీఠాధిపత్య కాలమే నూట నాలుగు సంవత్సరాలు. అంత అంటే వాళ్ళు వారు మహాయోగుగా యోగులుగా ఉండేవారు. అయితే ఇప్పటికీ కూడా అలాగని వారు లేరు అని అర్థం కాదు. అక్కడ ఏమి అప్పుడు ఏం జరిగింది అని అంటే ఇతిహాసం మనకి చెబుతూ ఉన్నది, వారు మహాయోగులుగా ఉండేవారు కాబట్టి విశేషంగా యోగశాస్త్రంలో లంబికా యోగము అని ఒక యోగం ఉన్నది. ఆ లంబికా యోగాన్ని అనుష్ఠించడం కోసం వారు ఒక భూగృహంలో ప్రవేశించారు. ఇప్పుడు విద్యాశంకర దేవస్థానం ఎక్కడైతే మనం చూస్తున్నామో అక్కడ భూమి లోపల ఒక గృహాన్ని నిర్మించుకొని అక్కడ వారు దాని యొక్క తపస్సుని చెయ్యాలి అని చేసి సాధన చేశారు. ఆ లంబికా యోగాన్ని అనుష్ఠించడం కోసం అక్కడ వారు ప్రవేశించారు. వారు ప్రవేశించేటప్పుడే ఆదేశం చేశారు, ఇక్కడ పన్నెండు సంవత్సరాల పాటు దీన్ని తీయకూడదు, మళ్ళీ ఆ ద్వారం తెరవకూడదు అని అని ఆదేశించి లోపల ప్రవేశించారు.
ఆదేశించారు
ఆ తర్వాత వారి యొక్క విద్యాతీర్థుల వారి యొక్క శిష్యులు ఒకరు ఉండేవారు, ఆయన పేరు భారతీ తీర్థులు అని, తీర్థ అని వారి యొక్క పేరు. అలాగే ఇంకొక శిష్యులు, వారికి ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఇంకొక శిష్యులే జగద్గురు విద్యారణ్య మహాస్వామి వారు. విద్యాతీర్థుల వారి ఇద్దరు శిష్యులు భారతీ తీర్థుల వారు, విద్యారణ్యుల వారు అని ఇద్దరు శిష్యులు, ఇద్దరు అదే సమయంలో ఉండేవారు. అప్పుడు ఏమైందనంటే విద్యాతీర్థుల వారు భూగృహంలో ప్రవేశిస్తూ ఇద్దరికీ ఆదేశించారు, విద్యారణ్య స్వామి వారికి, భారతీయ స్వామి వారికి, మేము దీంట్లో ప్రవేశించి పన్నెండు సంవత్సరాల పాటు ఇక్కడ మేము లంబికా యోగాన్ని అనుష్ఠిస్తాము. ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక లింగం ఉద్భవిస్తుంది. ఆ లింగం ఇప్పుడు కూడా ఇప్పుడు మనం ఒక సింహగిరి అని ఒక ప్రదేశం ఉంది, ఇక్కడ ఒక పర్వతం ఉంది. ఇక్కడ ఆ సింహగిరి మీద ఒక శివలింగం ఉంది.
స్వామి.
అది విలక్షణమైనటువంటి అట్లాంటి శివలింగం ఎక్కడ ప్రపంచంలోనే ఇంకెక్కడా లేదు.
స్వామి
ఒకే శివలింగంలో పై భాగంలో నిర్గుణ తత్వానికి ప్రతీకంగా శివ శివుడు శివలింగం ఉంటుంది. కింద భాగంలోనూ ఇప్పుడేమో ఇప్పుడు చెప్పినటువంటి సగుణ తత్వానికి ప్రతీకంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఒకవైపేమో విద్యాతీర్థుల వారు ధ్యానముద్రలో ఉండేటటువంటి రా చక్ ఉండేటటువంటి ఒక మూర్తి రూపం మనకి ఆ విగ్రహంలో, ఆ శివలింగంలో, శిలామయ శివలింగంలో మనకు కనబడుతుంది.
ఆ రూపం ఆ రూపం
అంటే ఇదేమిటి? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ, పైన ఉండేటటువంటి నిర్గుణ తత్వం, కింద ఉండేటటువంటిది ఆ సగుణ తత్వం, దీనన్నిటికీ పైన ఉండేది సగుణ నిర్గుణ తత్వం. అది ఒక లింగం పైన ఉంటుందన్నమాట. దానికి యథావత్తైనటువంటి ఉదాహరణగా ఆ లింగం అక్కడ ఉందన్నమాట. అది దాన్ని విద్యాతీర్థుల వారు ముందే అటువంటి ఒక లింగాన్ని చెక్కించి పెట్టారు. ఇదే విధమైనటువంటి లింగం ఇక్కడ ఉద్భవిస్తుంది అని చెప్పి చెప్పారు.
స్వయం ప్రకటితం అవుతుంది అని లోపల ప్రవేశించారు. దాన్ని ముగించారు. తర్వాత తపస్సు చేస్తూ ఉండేవారు లోపల. ఇంతలో విద్యారణ్య స్వామి వారేమో హంపీలో, విజయనగరంలో అక్కడ ఎక్కువ ఉంటూ ఉండేవారు ఆ సమయంలో. ఇక్కడంతా భారతీయ స్వామి వారు చూసుకుంటూ ఉండేవారు. ఒకసారి భారతీయ స్వామి వారేమో యాత్ర కోసం వెళ్ళారు. విద్యారణ్య వారేమో అక్కడ ఉన్నారు, హంపీలో ఉన్నారు. విద్య భారతీయ స్వామి వారేమో యాత్రకు వెళ్ళారు. అప్పుడు ఇక్కడ ఎవరూ లేరు. ఒక మూడేళ్ళు అయిన తర్వాత అప్పుడు ఊళ్ళో ఉండేటటువంటి వాళ్ళందరికీ ఒకటి కుతూహలం ఏర్పడింది.
ఏం జరుగుతుంది
లోపల ఏం జరుగుతోంది, స్వామివారు ఏం చేస్తున్నారు, మూడు సంవత్సరాల పాటు అసలు ద్వారం తీయకుండా లోపల ఉండడం అంటే సామాన్యమైనటువంటి విషయం, ఏం జరుగుతోంది లోపల అని.
అసలు గాలి?
ఎదుటి వారు పన్నెండేళ్ల పాటు తెరవకూడదు అని చెప్పారు, ఆదేశం చేశారు.
అది గురువుగారి ఆదేశం.
కానీ వీళ్ళు ఏం చేశారు, కొంతమంది ఆ కుతూహలంతో తెరిచి చూశారు. చూసినప్పుడు ఏమైందంటే లోపల ఏమీ కనపడలేదు. వారు అదృశ్య అంటే ఇలా చూసి వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని వారికి ఆ సమాధిలో ఉండేటటువంటి వారికి తెలిసింది. తెలిసి వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వారు అక్కడి నుంచి అదృశ్యులైపోయారు. వాళ్ళకి చూశారు, లోపల ఎవరు కనపడలేదు. దాంతో వాళ్ళు భయపడిపోయి మళ్ళీ దాన్ని మూసేసి అలాగే వెళ్ళిపోయారు. ఏం చేయాలో తెలియక ఆ తీసినటువంటి వాళ్ళు భయపడి అలాగే వెళ్ళిపోయారు. అప్పుడు ఏం జరిగిందంటే అదే రోజు స్వప్నంలో విద్యాతీర్థుల వారు భారతీతీర్థ స్వామి వారికి, విద్యారణ్య స్వామి వారికి దర్శనమిచ్చి, మేము అనుకున్నటువంటి మేము చేసిన సంకల్పానికి విరుద్ధంగా వీళ్ళు ఇలా చేశారు, కానీ ఏమి చింతించద్దు, మా అనుష్ఠానం నిరంతరం, మా యొక్క యోగ సాధన అది ఇది నిరంతరం అదృశ్య రూపంలో ఎప్పటికీ అక్కడ సాగుతూనే ఉంటుంది, శాశ్వతంగా అక్కడ సాగుతూనే ఉంటుంది, మేము ఎప్పుడూ అదృశ్యంగా అక్కడ ఉంటూనే ఉంటాం. అయితే ఈ భూగృహం ఉన్నటువంటి స్థానంలో ఒక శివలింగాన్ని విద్యాశంకర అనేటటువంటి పేరుతో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించండి, దాన్ని మూసేసి శివలింగాన్ని ప్రతిష్ఠించండి అని ఆదేశించారు. దాని ప్రకారం ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దేవాలయాన్ని భారతీ తీర్థస్వామి వారు, విద్యారణ్య స్వామి వారు ఇద్దరు కలిసి కట్టించారు. అదే విద్యాశంకర దేవాలయం అని అంటే.
అర్థం
కాబట్టి ఏమిటంటే ఇప్పటికీ కూడా వారు అలా ఆదేశించారు కాబట్టి ఇప్పటికీ కూడా అదృశ్య రూపంలో వారు అక్కడ ఉన్నారు అనేదే ప్రతీతి. అదే ఇప్పుడు ఆ యొక్క ప్రతీతి. ఇప్పుడు వేరే చోట గురువుల యొక్క సమాధి అని అంటే వారు విదేహ కైవల్యాన్ని ముక్తులైన తర్వాత వారి యొక్క శరీరాన్ని అక్కడ పెట్టి దాన్ని మూసి పైన దేవాలయం శివలింగ ప్రతిష్ఠ చేయడం అని చేస్తాం. ఇక్కడ అలా జరిగింది కాదు. వారు ఇప్పటికీ అదృశ్య రూపంలో అక్కడ ఉన్నారు.
వారి
వారి ఆదేశంతో అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. అదే ఆ విద్యాశంకర దేవాలయం అనేటటువంటిది. అంటే ఇంతటి వైశిష్ట్యం, అటువంటి గొప్పతనం వారిది, అటువంటి యోగ సాధన చేసినటువంటి వారు విద్యాతీర్థుల వారు. ఆ కాలంలో పెద్ద పెద్ద రాజులు, విజయనగర సామ్రాజ్యాధిపతులు, అనేక రాజమహారాజులు అందరూ కూడా వారి యొక్క సేవని చేశారు. దానికి సంబంధించినటువంటి ఎన్నో శాసనాలు అవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. శిలాశాసనాలు, తామ్ర శాసనాలు, వీటన్నిటిలో కూడా విద్యాతీర్థ స్వామివారి పేరు, వారి మీద శ్లోకాలు అవన్నీ కూడా మనకు కనబడతాయి.
ఆధారాలు ఉన్నాయి.
ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇది విద్యాతీర్థ స్వామివారి చరిత్ర. భారతీతీర్థ స్వామివారు ఈ దేవస్థానం అంతా నిర్మించింది వారు. అలాగే విద్యారణ్య స్వామి వారు వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. వారు కనుక దాన్ని స్థాపించకపోయి ఉంటే ఈ పాటికి మన దక్షిణ భారతంలో చాలా పెద్ద ఆక్రమణలు మనం అనుభవించాల్సి వచ్చేది. పరకీయుల ఆక్రమణలను అనుభవించి హిందూ ధర్మానికి చాలా గ్లాని ఏర్పడేది. అది కాకుండా వారు ఆ విధమైనటువంటి పనులు చేశారు. విద్యారణ్య స్వామి వారు స్థాపించారు విజయనగర సామ్రాజ్యాన్ని. నాలుగు వేదాలకి భాష్యాన్ని రచించారు.
అంటే శంకరాచార్యుల వారి తర్వాత మళ్ళీ శంకరులంతా గొప్ప పనులను చేసినటువంటి ఒక కీర్తి జగద్గురు శ్రీ విద్యారణ్య స్వామి వారికి ఉంది. వారు ఈ పీఠంలో పన్నెండవ అధిపతులుగా ఉండేవారు. అదే రకంగా ఈ పీఠ పరంపరలో తర్వాత కాలంలో ఇక్కడ ఇరవై ఐదవ అధిపతులు సచ్చిదానంద భారతీ స్వామి వారు అని ఉండేవారు. వారి యొక్క వైశిష్ట్యం కూడా చాలా ఉంది, ఎన్నో విధమైన గొప్ప పనులు. ఎంతోమంది ఆచార్యులు ఎన్నో గ్రంథాలను రచించారు, చాలా గొప్ప పనులను చేశారు. అదే రకంగా ఇక్కడ వృద్ధ నరసింహ భారతీ స్వామి వారు అని ఈ పీఠం యొక్క ముప్పై రెండవ అధిపతులు. వారు విశేషమైనటువంటి నరసింహస్వామి అనుష్ఠానం, నరసింహ మంత్రానుష్ఠానం చేసి దాన్ని సిద్ధి పొందినట్టు, దాంట్లో ఆ మంత్రసిద్ధిని పొందినటువంటి వారు ఈ రకంగా చేశారు. అదేవిధంగా వారి శిష్యులే జగద్గురు సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారు ముప్పై మూడవ అధిపతులు. వారు ఎన్నో విధమైనటువంటి కార్యాలను చేశారు. అందుకే వారికి అపర శంకరులు, అభినవ శంకరులు అనే వారికి పేరు, సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతీ స్వామి వారికి. శంకరాచార్యులు వారి యొక్క జన్మస్థలం కాలటి అనేటటువంటి విషయం, ఆ పేరు మాత్రం చాలామందికి తెలిసేది, తెలిసి ఉండింది ఆ కాలంలో. కానీ అది ఎక్కడ అనేటటువంటి విషయం మాత్రం చాలామందికి తెలియదు. అయితే వారి యొక్క తపదృష్టితో, తపశ్శక్తితో, దివ్య దృష్టితో శంకరుల యొక్క జన్మస్థలం ఏది అనేదాన్ని కనిపెట్టి, ఎక్కడ ఆర్యాంబ అమ్మవారి యొక్క ఆ స్మారకం, ఆ సమాధి అనేది ఉన్నది అనేదాన్ని చక్కగా కనిపెట్టి తపశ్శక్తితో ఆ స్థలాన్ని గుర్తించి అక్కడ ఇప్పుడు మనం కాలడిలో చూస్తున్న కాలడిలో చూస్తున్నటువంటి శంకరాచార్యుల వారి దేవస్థానం అదంతా కూడా వారు కట్టించారు.
వారి తపశ్శక్తి ద్వారా దర్శించి
వారి తపశ్శక్తి ద్వారా స్థలైనటువంటి స్థలాన్ని గుర్తించి ఆ తర్వాత ఆ స్థలాన్ని వారు పునరుద్ధరణ చేసి అక్కడ ఈ దేవస్థానాలన్నీ కూడా కట్టించారు. అదే సందర్భంలోనే శంకరాచార్యుల వారి యొక్క సమగ్ర కృతులని మొట్టమొదటిసారి అన్నిటినీ కలిపి శాంకర గ్రంథావళి అనేటటువంటి పేరుతో ఆ గ్రంథాలన్నింటినీ కూడా ముద్రణ చేసి ప్రకాశన చేశారు. అది సచ్చిదానంద స్వామి నరసింహ భారతీ స్వామి వారు చేశారు.
వారు
ఎందుకంటే వారి యొక్క కాలం అది ఎలా ఉండేది అని అంటే, వారి పీఠాధిపత్య కాలం ఎలా ఉండేది అనంటే, అంటే అది ఆ ప పంతొమ్మిదవ శతమానానికి చివరిలో, ఇరవయవ శతమానానికి ప్రారంభంలో వారి యొక్క కాలం. ఇప్పుడు ఇది ఇరవై ఒకటవ శతమానం, ఇరవయవ శతమానం ప్రారంభం, పద్దె పంతొమ్మిదవ శతమానానికి చివరి భాగం వారి యొక్క పీఠాధిపత్య కాలం.
అవును స్వామి, చివరి
ఆ కాలంలో ఎలా ఉండేదో మనకి అందరికీ తెలిసిందే. మన వైదిక ధర్మానికి సనాతన ధర్మానికి చాలా ఇబ్బందిగా ఉండేది. పరకీయుల ఆక్రమణ, రకరకాల రకరకాల్లో దీన్ని దీని గ్లానంతా ఏర్పడిన అటువంటి కాలంలో వారు పీఠాధిపతులుగా ఉండి విశేషంగా వేద విద్యా ప్రచారానికి ఎన్నో పాఠశాలని వీటన్నింటినీ కూడా ప్రారంభించారు. ప్రారంభించి మన యొక్క వైదిక విద్యా ప్రచారం కోసం ఆ తర్వాత కాలంలో అంటే పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం వరకు వారు ఇక్కడ పీఠాధిపతులుగా ఉండేవారు. ఆ తర్వాత కాలంలో మన దేశంలో వేదశాస్త్ర ప్రచారాల్ని ఎవరెవరైతే చేశారో చేసినటువంటి ప్రఖ్యాతిని ఎవరెవరైతే పొందారో వాళ్ళందరికీ కూడా ఆదర్శం సచ్చిదానంద శివాభినవ నరసింహభారతి స్వామివారే. వారందరికీ ప్రేరకులు వీరే.
మార్గదర్శి వారి
వీరి యొక్క ప్రేరణతోనే తర్వాత కాలంలో ఎంతోమంది వీరి నుంచే ప్రేరణని పొంది, అంటే వారు విశేషంగా వేదశాస్త్ర ప్రచారాన్ని చేశారు, దాన్నే ఆదర్శంగా తీసుకొని తర్వాత కానీ పన్నెండవ పంతొమ్మిది వందల పన్నెండు తర్వాత ఎవరెవరైతే విశేషంగా ప్రచారం చేశారో వారందరికీ కూడా వీరే ఆదర్శం.
ప్రేరకుడు.
అటువంటి గొప్ప కార్యాన్ని వారు చేశారు. అదేవిధంగా ఇప్పుడు చెప్పినట్టుగా శంకర జయంతి ఆచరణ వారి నుంచే ప్రా వారి ఆదేశంతోనే ప్రారంభమైంది.
అవును స్వామి. ఉత్సవాలు
అలాగే ఇంకొకటి చాలా విశేషంగా చెప్పుకోదగినటువంటి విషయం ఏమిటి అని అంటే, కాశీలో ఇప్పుడు మన బెనారస్ హిందూ యూనివర్సిటీ ఉంది.
స్వామి. అవును స్వామి.
అది మదన్ మోహన్ మాలవీయ గారు స్థాపించారు బెనారస్ హిందూ యూనివర్సిటీ.
మాల
ఆ బెనారస్ హిందూ యూనివర్సిటీని స్థాపించడానికి విశేషమైనటువంటి అనుగ్రహం చేసిన వారు సచ్చిదానంద శివాభినవ నరసింహభారతి స్వామివారు. అంటే వారు విశేషంగా అనుగ్రహించారు. అయితే అది వారి కాలంలో అదేదో కొంత విలంబమయ్యి అది కాలేదు. ఆ తర్వాత దాని యొక్క ప్రారంభం అంతా తర్వాత దాని యొక్క సంబంధించినటువంటి కార్యాలన్నీ కూడా అప్పుడే మొదలైనాయి.
వారి ఆశీర్వచన ఫలమే
వారి ఆశీర్వచనంతో వారి అనుగ్రహంతో అవన్నీ ప్రారంభమైనాయి. అయితే ఆ విశ్వవిద్యాలయం దా దాని యొక్క ప్రారంభం, పనులు ముందే ప్రారంభమైనాయి, విద్యాలయం యొక్క ప్రారంభం అనేది తర్వాత కాలంలో జరిగింది. వారు ముక్తులైన తర్వాత తర్వాత కాలంలో జరిగింది. అందుకే ఇప్పటికి కూడా అక్కడ విశ్వ బెనారస్ హిందూ యూనివర్సిటీలో మా అదే సచ్చిదానంద స్వామి నరసింహభారతి స్వామి వారి గురువులు, ఇప్పుడు చెప్పాను కదా నరసింహ మంత్ర సిద్ధిని పొందినటువంటి వారు, వారి యొక్క పాదుకలు అక్కడ బనారస్ హిందూ యూనివర్సిటీలో ఉన్నాయి. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూడ దర్శనం చేయొచ్చు. ఆ పాదుకలు అక్కడ బనారస్ హిందూ యూనివర్సిటీలో ఉన్నాయి. కాబట్టి ఇది వారి యొక్క గొప్పతనం. వారి యొక్క శిష్యులు చంద్రశేఖర భారతీ స్వామి వారు, వారు జీవన్ముక్తులైనటువంటి వారు. ఆ భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఆ స్థితప్రజ్ఞ లక్షణాలన్నిటి కూడా వారు మనకు ప్రత్యక్షమైన ఉదాహరణ. ఆ రకంగా వారు ఆ భగవద్గీతలో జ్ఞాని యొక్క లక్షణాల్ని ఏవేవైతే కృష్ణ పరమాత్మ చెప్పి ఉన్నాడో ఆ అన్ని లక్షణాల్ని చంద్రశేఖర భారతీ స్వామి వారిలో మనం చూడగలుగుతాం. అది వారు. తర్వాత అభినవ విద్యాతీర్థ స్వామి వారు మా పరమ గురు, మా గురువు గారి యొక్క గురువులు. వారు ఎన్నో విధమైనటువంటి యాత్రలను చేసి విశేషంగా ధర్మ ప్రచారాదులన్నింటినీ కూడా చేశారు. ఎన్నో విధమైనటువంటి మఠంలో ఎన్నో అభివృద్ధి కార్యాలను చేశారు. ఆ తర్వాత ప్రస్తుతం మా గురువరేణ్యులు జగద్గురు శ్రీ భారతీ స్వామి వారు ఇప్పుడు వారి యొక్క యాభైవ సన్యాస స్వీకారం అయ్యి యాభైవ సంవత్సరం ఇప్పుడు నడుస్తుంది. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో వారి సన్యాసం అయింది. ఇప్పుడు ఇరవై నాలుగు అంటే యాభైవ సంవత్సరం ఇప్పుడు నడుస్తూ ఉన్నది.
యాభై
ఈ యాభై సంవత్సరాల్లో మా గురువు గారు చేసినటువంటి కార్యాలన్నీ చెప్పాలంటే ఇంకో రెండు మూడు గంటలు కావాల్సి వస్తుంది. అంతసేపు ఇంకా కార్యక్రమం చేయాల్సి వస్తుంది.
స్వామి.
అన్ని విధమైనటువంటి కార్యాలు ఇప్పటి కాలంలో వా మా గురువుల ఆ పేరుని చెప్తే చాలు ఎవరైనా ఎంతటి ఎక్కడుండేటటువంటి ఆస్తికుడైనా కూడా ఆ రెండు చేతులు తనంతట తానే జోడించి నమస్కరిస్తాడు. అటువంటి గొప్పతనం మా గురువరేణ్యులది. ఈ రకంగా ఈ పీఠ పరంపరలో వచ్చినటువంటి జగద్గురువులు చేసినటువంటి ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, లోకానుగ్రహ కార్యాలు ఇవన్నీ కూడా చేసి ఉన్నారు.